పాత నిబంధనలో పలు విధములైన దూతలు, వారి యొక్క పలు విధములైన ఉద్యోగములు. మొదటిగా కెరూబులు. వీరి యొక్క పని కావలి కాయుట, కాపాడుట. దేవుడు నరుని ఏదేను తోటలో నుండి వెళ్ళగొట్టినప్పుడు ఏదేను తోటకు తూర్పు దిక్కున కెరూబులను జీవవృక్షమునకు పోవు మార్గమును కాచుటకు ఇటు అటు తిరుగుచున్న ఖడ్గజ్వాలను నిలువబెట్టెను. ఆదికాండము మూడు ఇరవై నాలుగు. దేవుడు వీరిని తనకు ప్రతిష్ఠింపబడిన పర్వతము మీద కాలుచున్న రాళ్ల మధ్యను ఉంచెను. యెహెజ్కేలు ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనము. రెండవది సెరాపులు. దేవుని సన్నిధిలో నిలిచి ఉండి ఆయనను మహిమపరచుట వీరి యొక్క పని. యెషయా తాను అపవిత్రమైన పెదవులు గలవాడనని విలపించినప్పుడు సెరాపులలోనొకడు బలిపీఠము మీద నుండి తీసిన నిప్పును అతని నోటికి తగిలించి అతనిని పవిత్రపరచెను. యెషయా ఆరవ అధ్యాయము రెండవ వచనము నుండి ఏడు వచనాలు. మూడు గబ్రియేలు. ఇతడు దేవుని జనులకు సువర్తమానమును ప్రకటించి దర్శన భావములను తెలియజేయుటకై నియమింపబడినవాడు. దానియేలు గ్రంథం ఎనిమిదవ అధ్యాయము పదహారవ వచనము, తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఒకటి నుండి ఇరవై మూడు వచనాలు. మికాయేలు. ఇతడు ప్రధాన దూతలలో ఒకడు, దేవుని జనుల కొరకు యుద్ధము చేయువాడు. దానియేలు గ్రంథం పదవ అధ్యాయము పదమూడవ వచనము, యూదా రాసిన పత్రిక తొమ్మిదవ వచనము. క్రీస్తునందు ప్రియులారా, ఈ దేవదూతల యొక్క సేవను గుర్చి మనము ఇప్పటి వరకు తెలుసుకొనినటువంటి ఈ యొక్క ధ్యానాంశమును బట్టి మనము నేర్చుకోవాల్సినటువంటి నీతి బోధ ఏంటంటే, దేవదూతలు దేవుని యొక్క సన్నిధిలో నిలువబడువారుగాను అధిక శక్తియు మహిమయు గలవారుగాను ఉన్నను వారు సేవకులైన ఆత్మలు మాత్రమే. మనుషుడైతే జగత్తు పునాది వేయబడక మునుపే దేవుని మనస్సులో ఉండెను. మనము ఆయనతో పాటు నిత్యములో ఏలుబడి చేయవలెననున్నదే మనులను మనలను గూర్చిన దేవుని పథకము. కాబట్టి దేవుని యొక్క పథకము మనలో నెరవేర్చబడినట్లుగా మనలను మనమే దేవునికి అప్పగించుకుందుముగాక. ఆమేన్.